ఒకరోజు అక్బర్ మహారాజు తన సభలో, మనుషులు వారి స్వభావానికి తగ్గ వృత్తి ఎంచుకుంటారు అని అన్నారు. అది బీర్బల్ ఒప్పుకోలేదు. మనిషి వృత్తికి స్వభావానికి సంబంధం ఉండదని ప్రస్తావించాడు. అక్బర్కి బీర్బల్ అంటే చాలా ఇష్టం. అతని తెలివితేటలు, మేధస్సు మీద చాలా నమ్మకం. కాని అప్పుడప్పుడు పరీక్షలు పెట్టడం సరదా. అందుకనే మనిషి వృత్తికి స్వభావానికి సంబంధం లేదు అని బీర్బల్ అంటే, అక్బర్ వెంటనే ఆ విషయానికి నిరూపించి చూపించమని బీర్బల్కి పరీక్ష పెట్టారు. సరే, రేపు ఇద్దరం మారువేషం వేసుకుని నగర పర్యటన చేద్దాము. ఈ సత్యానికి నిదర్శనం నేను మీకు రేపు చూపిస్తాను అని బీర్బల్ ఒప్పుకున్నాడు. అనుకున్న ప్రకారం మొన్నాడు ఇద్దరూ మారువేషం వేసుకుని నగర పర్యటన చేశారు. నగరంలో ఒక మిఠాయిలు అమ్ముకునే వ్యాపారస్తుడు కనిపించాడు. బీర్బల్ చాలా దీనంగా మొహం పెట్టి మిఠాయిలు అమ్ముకుని అతని దగ్గరికి వెళ్ళి, మేము పోరుగురి నుంచి వస్తున్న బాటసారులము. దారిలో దొంగలు పడి ఉన్నదంతా దోచుకున్నారు. ఇప్పుడు చాలా ఆకలి వేస్తోంది. కొంచెం సహాయం చేస్తారా? తినడానికి మీ కొట్టులోంచి ఏమైనా ఇప్పించండి అని నాటకం ఆడాడు. మిఠాయి కొట్టులో కూర్చున్న వ్యాపారస్తుడు చీదరించుకుని, ఛీ ఛీ, దందా చేసుకునే టైంలో ఈ గోలేంటి? నిన్ను చూసికొనే వాళ్లు కూడా రారు. పో పో అని చికాకుగా ధృక్కరించాడు. బీర్బల్ ఊరుకోకుండా చాలా ఆకలి వేస్తోంది అని బ్రతిమాలాడు. మిఠాయి అమ్ముకునే వ్యాపారస్తుడు తన చుట్టూరా తినుబండారాలు పెట్టుకుని కూడా ఏమాత్రం చలించలేదు. సహాయకుల చేత బీర్బల్ని మెడబెట్టి కొట్టు బయటకు గెంటించాడు. బీర్బల్ అక్బర్ మహారాజుతో అలాగే మారువేషంలో అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. ఒక బండలు కొట్టే మేస్త్రి కనిపించాడు. అలాగే మారువేషంలో ఇద్దరూ ఆ బండలు కొట్టే అతని దగ్గరకు వెళ్లారు. బీర్బల్ మళ్లీ అదే నాటకం ఆడాడు. అయ్యా, మేము పోరుగురి నుంచి వస్తున్న బాటసారులము. దారిలో దొంగలు పడి ఉన్నదంతా దోచుకున్నారు. ఇప్పుడు చాలా ఆకలి వేస్తోంది. కొంచెం సహాయం చేస్తారా అని మేస్త్రికి కూడా అదే కథ చెప్పాడు. ఆ మేస్త్రి వెంటనే, అయ్యో, అలాగా, నాతో రండి అని అతని కుటీరానికి తీసుకుని వెళ్ళాడు. వాళ్లకు కాళ్లు కడిగి ఇంట్లోకి తీసుకుని వెళ్ళి ఉన్న కొంచెంలోనే భార్యను అతిథులకు తగ్గ భోజనం తయారు చేసి వడ్డించమన్నాడు. అతని భార్య కూడా అలాగే అన్నం, కూర, పచ్చడి, పులుసు తయారు చేసి రుచికరమైన భోజనం వడ్డించింది. భోజనం అయ్యాక కొంచెంసేపు విశ్రాంతి తీసుకోమని అరుగుమీద మంచాలు నీడలోకి లాగి అక్బర్ బీర్బల్కి విసినికర్రలు ఇచ్చాడు. ఇలా మర్యాదగా అతిథులులాగా సత్కరించాడు. సాయంత్రానికి అక్బర్ బీర్బల్ సెలవు తీసుకుంటుంటే దారిలో తినడానికి కొంత తిను భండారం ఒక మూటలో కట్టి ఇచ్చాడు. తిరిగి సభకు చేరాక బీర్బల్ అక్బర్తో, ప్రభు, చూసారా, మిఠాయిలు చేసే వృత్తి ఎంచుకున్న వ్యాపారస్తుడికి తీయని స్వభావం లేదు. అలాగే బండలు కొట్టుకునే వృత్తి ఎంచుకున్న మేస్త్రికి సక్త హృదయము లేదు. మనిషి వృత్తికి స్వభావానికి సంబంధం ఉండదని మీరు ఇప్పుడు ఒప్పుకుంటారా అని అడిగాడు. అక్బర్ చిరు నవ్వుతో బీర్బల్ చెప్పినది ఒప్పుకున్నారు. ఆపదలో ఉన్న బాటసారులను ఆదుకున్న ఆ మేస్త్రికి, అతని కుటుంబానికి బహుమూల్యమైన బహుమతులు పంపించి కృతజ్ఞత తెలియచేసుకున్నారు.